చక్కగా కూర్చో, సరే కూర్చో, సరే కూర్చో. ఓకే, ఈ పాట యొక్క అర్థం ఏంటంటే యేసుకు హత్తుకొని ఉండటం అని. ఏంటది? యేసుకు హత్తుకొని ఉండటం. ఇంకోసారి చెప్పండి. బాంబే లేలా, బాంబే లేలా, బాంబే లేలా. కుజెసు బాంబే లేలా, బాంబే లేలా. కుజెసు బాంబే లేలా, బాంబే లేలా. Hold on to Jesus, hold on to Jesus. Bambelela. यीशु को ताने रहना, यीशु को ताने रहना, బాంబేలేలా. ఓకే, ఈ పాట కూడా యాక్షన్ చాలా బాగుంటుంది. ఓకేనా? స్ట్రైట్గా ఉన్న యాక్షన్ నేర్చుకుందాం. ఓకే, నేర్చుకుందామా? ఎంతమందికి యాక్షన్ అంటే ఇష్టం చెప్పండి. Okay, all of stand up, all of stand up. Okay, ఈ సాంగ్ ఏంటి? నించోవాలి పిల్లలు, నించోవాలి. ఈ సాంగ్ ఏంటి? బాంబే లేలా. ఏంటది? బాంబే లేలా, బాంబే లేలా. ఓకే.
కష్టంగా ఉందా? బాయ్స్, ఓకే, ఇంకోసారి వెళ్దాం. బాగుందా పాట?
Five. Okay. Come on. Come on. Hold on to Jesus. Hold on to Jesus. Hold on to Jesus. Come on.
పాడాలి. ఓకే, ఇప్పుడు గర్ల్స్ మాత్రం వేస్తారు, ఓకేనా? బాయ్స్ మాత్రం సైలెంట్ ఉండండి, గర్ల్స్ మాత్రం వేస్తారు. Come on, come on girls. Boys stand up, boys stand up, boys stand up. పాడు చేయాలి. Come on. Hold on.
కూర్చోండి. Please be seated.
అల్లరి చేయొద్దు. ఈ రెండు సాంగ్స్ మీకు బాగా నచ్చినాయా? చెప్పండి, బాగున్నాయా? ఈ రెండు సాంగ్స్ బాగా నచ్చినాయా మీకు? Very good. కూర్చోండి.
పిల్లలు, పిల్లలు, నా మాట వింటున్నారా? అలసిపోయారా? ఆయాసం వస్తుందా? ఒక్క 2 నిమిషాలు కూర్చోండి. 2 నిమిషాలు కూర్చోవాలి. ఓకే, ఒక ఎక్సర్సైజ్ చేద్దామా? ఇలా పెట్టండి. 1 1. చాలా బాగా చేశారు కదా. ఓకే, ఇప్పుడు బాంబే లీల అంటే అర్థం ఏంటి? పిల్లలు, నా మాట వింటున్నారా? ఇది చూడాలి. ఓకే, అమ్మ కూర్చోండి ఒక నిమిషం. ఓకే, బాంబే లీల అంటే అర్థం ఏంటి? వాయిస్ చెప్తారా? వాయిస్. బాంబే లీల అంటే అర్థం ఏంటి? బాంబే లీల అంటే అర్థం ఏంటి? భూమి కాదు. బాంబే లీల అంటే యేసును హత్తుకొనుట. యేసును, జీషు అంటే యేసు అంటే తెలుసా? ఏంటి సిగ్నేచర్ అంటే? సంతకం. వాయిస్ మీరు చెప్పండి, సిగ్నేచర్ అంటే ఏంటి?
ఫస్ట్ నేర్చుకున్న సాంగ్లో ఏమని పాడాం? ఈ నేచర్లో ఏముంది? దేవుని సిగ్నేచర్ ఉంది. ఆ క్రియేషన్లో దేవుని పర్పస్ అంటే ఏంటి? తమ్ముడు వినా, మీ పేరేంటి? బాయ్స్ చాలా బ్యాడ్ బాయ్స్ కదా, చాలా అల్లరి చేస్తున్నారు. Girls good girls. ఇప్పుడు వినండి, పర్పస్ అంటే ఏంటి? పర్పస్ అంటే ఏంటి? పర్పస్ అంటే ఏంటి? ఎవరికైనా తెలుసా పర్పస్ అంటే ఏంటో? పర్పస్ ఈ సంవత్సరం మన VBS యొక్క థీమ్ ఏంటి? బాయ్స్, ఈ సంవత్సరం మన VBS యొక్క థీమ్ ఏంటి? The quest for purpose. తెలుగులో లక్ష్యం కొరకైన అన్వేషణ. అన్వేషణ అంటే సర్చింగ్. ఇప్పుడు మన దగ్గర ఏదైనా ఒక ఆడుకునే బొమ్మ ఉందనుకో, లేదా మన పెన్ కానీ మన పెన్సిల్ కానీ పోయిందనుకో, దాని గురించి మనం ఏం చేస్తాం? ఏం చేస్తాం? వెతుకుతాం కదా. ఓకే, మీరు మాట్లాడుకుంటారా?
మీరు మాట్లాడుతూ ఉంటే అన్నయ్య వాళ్ళు ఏమి చెప్పరు, సైలెంట్గా ఉంటారు.
సరే, మీరు మాట్లాడుకోండి, మరి మేము ఇంటికి వెళ్ళిపోతాం. ఓకేనా?
బాయ్స్ మాట్లాడద్దు.
సరేనా?
మీరు మాట్లాడితే అన్నయ్య వాళ్ళు వెళ్ళిపోతారంట.
మీరు మాట్లాడుకోండి,
భోజనం చేసి వెళ్ళిపోతారా?
మీరు మాట్లాడుకోండి, మేము ఇంటికి వెళ్ళిపోతాం. ఓకేనా? సరేనా? వద్దనియా? మరి ఎలా పెట్టండి అందరూ, ఎలా పెట్టండి బాయ్స్. తమ్ముడు రోడ్డు మీద వేరే, రోడ్డు మీద వేరే ఎలా ఉంది? అమ్మ ఇప్పుడు మీరు మాట్లాడద్దు దయచేసి. ఇటు చూడు చెల్లి, ఇటు తిరుగు. అయిపోయింది, బ్రేక్ ఇస్తారు, వాటర్ తాగుతాను. ఓకే. మన దగ్గర ఉన్న పెన్సిల్ కానీ పెన్ కానీ, లేదా మనకు తెలిసింది ఏదైనా, మనకు చెందింది ఏదైనా పోయిందనుకో, దానికోసం మనం ఏం చేస్తాం? వెతుకుతాం. అన్వేషణ అంటే వెతకడం. అన్వేషణ అంటే పర్పస్ అంటే లక్ష్యం కానీ ఉద్దేశం కానీ. లక్ష్యం కానీ, ఇప్పుడు లక్ష్యం అంటే ఏంటి? లక్ష్యము అంటే ఏంటి?
చెప్పాలి. లక్ష్యం అంటే లక్ష్యం అంటే గురి, లేదా మనం ఎంచుకున్న ఒక ఫోకస్. ఈరోజు నేను ఎలాగైనా ఆటలో గెలవాలి అన్నది నా లక్ష్యం. ఈరోజు ఎలాగైనా VBSలో పాటలు నేర్చుకోవాలన్నది నా లక్ష్యం. ఆ లక్ష్యము కొరకైన అన్వేషణ అని అంటే మన జీవితంలో మనం కలిగి ఉన్న ఆ యొక్క గురి యొక్క వెతుకులాట, లేదా మన జీవితంలో ఉన్న గురి కొరకు మనము వెతకడాన్ని ఈ సంవత్సరం మనం థీమ్గా చెప్పుకుంటున్నాం. ఓకేనా? అర్థమైందా ఏంటి మన థీమ్ యొక్క అర్థం? బాయ్స్, ఒకసారి బాయ్స్ వినండి, ఏంటి మన యొక్క థీమ్ ఈ సంవత్సరం? ఈ సంవత్సరం థీమ్ ఏంటి చెప్పాలి. రాసింది కదా పైన, ఏంటి థీమ్? తెలుగులో లక్ష్యము కొరకైన, అందరూ చెప్దామా? లక్ష్యము కొరకైన అన్వేషణ. లక్ష్యము కొరకైన అన్వేషణ. అంటే ఈ 2 రోజులు VBS అయిపోయే లోపు మీ జీవితంలో దేవునికి ఉన్న లక్ష్యాన్ని ఏంటో మనము అన్వేషణ చేయాలి. అంటే మన జీవితంలో దేవునికి ఉన్న లక్ష్యాన్ని మనము వెతుక్కోవాలి. అర్థమైందా? ఓకేనా పిల్లలు? అర్థమైందా? ఓకే.
ఇక్కడ క్లాస్ జరుగుతున్నప్పుడు ఎందుకమ్మా అలా వెళ్ళిపోతారు? అసలు అడుగుతున్నారా టీచర్స్ కానీ చెప్తున్నారా? అలా తిరిగేలాగైతే మీరు అసలు పంపించేస్తాను చెప్తున్నాను. బాటిల్స్ అన్ని కదా, ఎవరు బాటిల్ వాళ్ళకి బయటకు ఎందుకు తిరుగుతున్నారు? చెప్తున్నారు ఇక్కడ క్లాసు. ముందు టిఫిన్ చేయడానికి చిన్నపిల్లలు వెళ్ళండి, LKG UKG పిల్లలు లైన్లో వెళ్ళండి టిఫిన్ చేయడానికి. బుక్స్ అన్ని ఇక్కడ పెట్టేసి వెళ్ళండి, చెప్పులు వేసుకుని వెళ్ళండి లైన్లో. ముందు చిన్నపిల్లలు వెళ్ళండి, మిగతా పిల్లలు కూర్చోండి. LKG UKG first class పిల్లలు వెళ్ళండి టిఫిన్ చేయడానికి.